విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజున్ రాశి పరివర్తన ప్రభావం కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే అసలు కుజుని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఇంత ఎందుకుంది? కుజుడు ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్కి రాశి పరివర్తన చేస్తూ ఉంటాడు. కానీ ప్రతి ఫార్టీ ఫైవ్ డేస్కి కుజుని రాశి పరివర్తన తెలుసుకుంటే మనకేమొచ్చుద్ది? కుజుడు కర్మకారకుడు కాదు, కుజుడు బలకారకుడు. మీరు ఒక పని చేయాలనుకుంటారు, దాని కారకుడు శని. కానీ ఎలా చేయాలి, ఒంట్లో ఏదైనా శక్తి కావాలి, దాని కారకుడు కుజుడు, దాని కారకుడు కుజుడు. కాబట్టి ఇచ్ఛ ఉన్నా చేయలేకపోయినా కొన్ని కొన్ని పనులు ఏవైతే ఆగుతుంటాయో మన బద్ధకం వల్ల కావచ్చు, మన జీవితంలో కొన్ని కొన్ని సమస్యల వల్ల కావచ్చు. ఎప్పుడు తెలుసుకోండి, జాతకంలో కనుక శని ప్రభావం చాలా ఎక్కువ ఉన్నట్లయితే అలాంటి సమయం లోపల కుజుని ప్రభావం పెంచుకోవాలి. అలాంటి సమయం లోపల కుజుని ప్రభావం పెంచుకోవాలి. శని సమస్య ఎలా ఉంటాయంటే, శని ప్రభావం కనుక ఎక్కువ అంటే రెండు ఎగ్జాంపుల్ చెప్తా, అర్థం చేసుకోండి. శని ప్రభావం కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఏ పని సమయానికి అస్సలు జరగదు అని ఒంట్లో బద్ధకం ఎంతో వచ్చుద్దంటే తర్వాత చూద్దాం అలాంటి ఇలాంటి మా చేస్తుంటాము అని పని లోపల కన్సిస్టెన్సీ మనం అస్సలు మెయింటైన్ చేయము. అలాంటి సమయం లోపల శని దేవుడు జాతకంలో గోచరం లోపల ప్రభావం సరిగా లేకపోయినట్లయితే అలాంటి టైంలో కుజుని కనుక బలం మీరు పెంచుకున్నట్లయితే అవుతుంది ఏంటి? కుజ బలం పెంచుకుంటే అవుతుంది ఏంటి? కుజుడు కనుక బలం పెంచుకున్నట్లయితే ఒక ఎనర్జీ వస్తుంది, ఒక ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీ కనుక మీరు సరైన డైరెక్షన్ కనుక ఇచ్చినట్లయితే ఆ ఎనర్జీ మొత్తం అటు పని చేసి వస్తుంది. శని అలా కాదు, శని మీకు కాస్త వెయిటింగ్ చేయిస్తుంటాడు. కానీ కుజుడు అలా కాదు. శని సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల ఏదైతే చేస్తాడో, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల శని ఏదైతే చేస్తాడో, కుజుడు కేవలం ఫార్టీ ఫైవ్ డేస్ లోపల చేస్తాడు. కుజుడు కేవలం ఫార్టీ ఫైవ్ డేస్, నలభై ఐదు రోజులు చాలు కుజుడికి అది చేయడానికి పని.
అది కుజుని దగ్గర ఉన్న శక్తి అంత. కాబట్టి కుజుని శక్తి ఎప్పుడు మనం అంత తక్కువ అంచనా వేయకూడదు. అని మామూలు సమయంలో కనుక మీరు చూసుకున్నైతే పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు, జాతకాలు పరిశీలించినప్పుడు కుజ యోగం చూస్తుంటారు. అండ్ జాతకంలో కుజుడు స్థితి ఎలా ఉందో చూస్తుంటారు. ఎందుకంటే కుజుడు శక్తి కారకుడు, కుజుడు బలకారకుడు. ఒక వ్యక్తి పెళ్లి తర్వాత ఒక వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న బలాన్ని, వాళ్ళ దగ్గర ఉన్న ఎనర్జీని ఏ విధంగా వాడుకుంటారు, ఇతరులకి సహకారం కోసం వాడుకుంటారా లేకపోతే ఎప్పుడు ఇంట్లో కొట్లాటలు చేసుకోవడానికి వాడుకుంటారా, అది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఒక వ్యక్తికి శక్తి ఉన్న తర్వాత ఆ శక్తిని సరైన చోటు కనుక ఫ్లో అయినట్లయితే అది చాలా బాగుంటుంది. సరైన చోటు ఫ్లో కాకపోయినట్లయితే ఏదో ఒక రోజు అది పెద్ద విస్ఫోటం అవుతుంది. విస్ఫోటం అయ్యే కన్నా దానికన్నా ముందు మనం సరైన చోటు కనుక దాన్ని ఫ్లో చేసినట్లయితే చాలా బాగుంటుంది. అందుకే కుజుని స్థితి జాతకంలో చాలా అవసరం. గోచరంలో కనుక చూసుకున్నట్లయితే కుజుడు మేషరాశి లోపల అగ్నితత్వ రాశి, అగ్నితత్వ గ్రహ, అగ్నితత్వ రాశి లోపల అగ్నితత్వ ప్లానెట్ గోచరం చేసుకోవడం వల్ల మేషరాశి అదే రకంగా వృశ్చిక రాశి ఈ భావ బలాలు పెరగబోతున్నాయి. మేబీ కనుక మీరు చూసుకుంటే మీ జాతకంలో ఎక్కడైనా చూడండి, వృశ్చిక రాశి బలం పెరుగుద్ది, మేషరాశి ఎక్కడైనా ఉండండి దాని ప్రభావం కూడా పెరుగుద్ది, ఆ భావ బలం పెరుగుద్ది, ఆ భావ బలం పెరుగుద్ది. ఇక్కడ కుంభరాశి వారు కనుక చూసుకుంటే శని మీ రాశిలోనే గోచరం జరుగుతుంది, శనిదే ఉంది. అండ్ అదే రకంగా శని థర్డ్ దృష్టి కూడా మేష అంటే కుజుని పైన ఉంది, అని కుజుని రాశి పైన కూడా ఉంది. శని టెన్త్ దృష్టి కూడా కుజుని ఇంకో రాశి పైన కూడా ఉంది. కాబట్టి నేను ఏవైతే పాయింట్లు చెప్తుంటానో అవి జరుగుతాయి, కానీ ఫాస్ట్గా జరగవు, మెల్లమెల్ల జరుగుతాయి, కానీ జరగడం మాత్రం పక్కా. ఇక్కడ కుజుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల ప్లస్ ఏంటంటే ఎప్పుడు తెలుసుకోండి, పాపగ్రహాలు ఉపచయ భావంలో చాలా మంచి ఫలితాలు ఇస్తుంటాయి. తృతీయ స్థానం లోపల, షష్ఠ స్థానం లోపల, దశమ స్థానం లోపల, ఏకాదశ స్థానం లోపల ఈ త్రిషడాయ ఏవైతే పాయింట్స్ ఉన్నాయో ఈ ఉపచయ భావాలు, ఇందు లోపల పాపగ్రహాలు మంచి ఫలితాలు ఇస్తుంటారు. అని మంచి ఫలితాలు చెప్పడం కారణం ఏంటంటే కష్టం చాలా ఎక్కువ చేయించుకుంటారు. ఒక వ్యక్తికి మంచి స్థాయి కనుక రావాలని అనుకున్నట్లయితే వాళ్ళ కష్టం ఎక్కువ ఉంటుంది. అంత సహజంగా అంత ఈజీగా ఏది కూడా రాదు. దానికోసం కావాల్సిన కష్టం ఈ ప్లానెట్ మనతోటి చేయిస్తుంటారు. ఇక్కడ కుజుడు తృతీయాధిపతి అవ్వడం వల్ల ఇది చాలా మంచి ప్లస్ పాయింట్. ఎందుకంటే కుజు కుంభరాశి వారికి కర్మాధిపతి కూడా కుజుడే అవుతుంటాడు. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా కానివ్వండి, కార్యక్షేత్రాల లోపల రాబోయే రోజుల్లో కాస్త మీ ప్రయత్నం పెరగబోతుంది. చేసిన ప్రయత్నాల లోపల సఫలం కనబడుతుంది. చేసిన ప్రయత్నాల లోపల సఫలం కనబడుతుంది. ఇంత పూర్వం మీరు ఏవైతే ఆలోచించుతూ ఉన్నారో ఆ ఆలోచన లోపల కాస్త వృద్ధి కలగబోతుంది. ఆ ఆలోచన లోపల వృద్ధి కలగబోతుంది. అలాగే దాంతో పాటు మీరు చేసిన రెస్పాన్సిబిలిటీ, మీకు అప్పచెప్పిన పనులు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా చక్కగా పూర్తి చేసి ముందు కూడా వెళ్ళబోతున్నారు. కుజుడు తృతీయ స్థానంలో ఉంటే హాబీస్ మారుతుంటాయి. ఇంటర్నెట్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ లోపల కాస్త గుర్తింపు వస్తుంటది. దాంతో పాటు సోషల్ మీడియా ఏవైతే ఉన్నాయో అటు పక్కన కూడా చాలా బాగుంటది.
కానీ శని థర్డ్ సంబంధం ఉండడం వల్ల అన్న తమ్ముళ్ళు బ్రదర్స్ తోటి ఈ సంబంధం అంత అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా బ్రదర్స్ తోటి సమయం అంత బాగా అయితే ఉండదు. కానీ సెల్ఫ్ మీకోసం అయితే మీరు చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో జాన్ దానికోసం ఈ ప్రయత్నం మీరు చేస్తున్న ప్రయత్నం రాబోయే రోజుల్లో దీనికి మంచి పాయింట్స్ అయితే శనిదేవుడు అదే రకంగా కుజుడు ఇస్తుంటారు. ఇంకో పాయింట్ తృతీయ స్థానం ఏదంటే ఇది మనది కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇక్కడే తెలుసుకుంటారు. మనం ఒక వ్యక్తితోటి ఎలా మాట్లాడగలుగుతామో అది కమ్యూనికేషన్ తెలుస్తుంటది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కుంభరాశి వారి దగ్గర కాస్త తొందరపాటు ఎక్కువ ఉంటుంటది. ఎవరైతే జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, జాబ్ దక్కాలి అని, అలాంటి వాళ్ళకు కూడా ఈ టైం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కుజుని చతుర్థ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండడం వల్ల అప్పుల బాధలు ఎవరైతే చాలా ఎక్కువగా ఉన్నారో, చాలా బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి కాస్త అప్పుల నుంచి ప్రాబ్లమ్స్ తగ్గుతుంటాయి. కానీ అప్పు పెరుగుద్ది, అప్పు పెరుగుద్ది కానీ అప్పు నుంచి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండవు. మీరు ఏదైనా చెప్పినట్లయితే, అందుకే చెప్పాను కమ్యూనికేషన్ స్కిల్ సరిగ్గా ఉన్నట్లయితే అందరూ మన హద్దులో ఉంటుంటారు. కాబట్టి వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి, ఎవరికి ఆలోచించకుండా హామీ ఇవ్వకండి. అని కాంపిటేటివ్ ఎగ్జామ్ లోపల ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ఎవరైతే తయారీ చేస్తున్నారో అని ఎగ్జామ్స్ ఎవరైతే రాసి ఉన్నారో వాళ్ళకి ఏదో ఒక కార్యక్షేత్రాల లోపల అందులోపల వాళ్ళకి కాస్త మంచి ర్యాంక్ కనబడుతుంది, మంచి పని దక్కే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఆరోగ్యం కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. కాస్త వైరల్ ఇన్ఫెక్షన్ ఈ పదిహేను నలభై ఐదు రోజుల లోపల ఫస్ట్ జూన్ నుంచి అదైతే చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. నలభై ఐదు రోజుల లోపల మీ ఆరోగ్యం ఏదో వైరల్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు, క్లైమేట్ మారడం వల్ల కావచ్చు, కాస్త ఆరోగ్యం క్షీణించే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. ఇది ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం మీరు గమనించండి. ఆడవాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ సమయం ఏదైతే ఉందో, ఆడవాళ్ళంటే మీ ఆడవాళ్ళంటే తల్లిగారి పక్షం నుంచలా మీ మామయ్య గారు, మీ అమ్మ వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంత అనుకూలం ఉండదు రాబోయే రోజులో. వారి ఇంట్లో ఏదైనా మైనస్ పాయింట్ జరిగి తప్పకుండా జరిగి తీరుద్ది. ఇంకోటి ఏంటంటే ఈ కుజుడు నాలుగో దృష్టి షష్ఠ స్థానం పైన ఉండడం వల్ల మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ పైన చాలా ప్రతీకారం తీర్చుకోవడం మారుతున్నారో, మీ పట్ల అజ్ఞాతం లోపల ఎవరైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువులు మిత్రులు అవుతారు, ఆ శత్రువులు మిత్రులు అవుతారు. దాని గురించి ఎక్కువ భయపడకండి. కుజుని సప్తమ దృష్టి ధర్మ భాగ్య స్థానం పైన ఉండడం వల్ల ఇది మీ ప్రత్యేకంగా ధార్మిక క్షేత్రాల లోపల కాస్త మంచి సంబంధం పెంచుతుంటది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల మంత్ర సాధన అనుష్ఠానం నుంచి జన సముదాయం నుంచి అలా కాస్త గుర్తింపు కూడా వచ్చే అవకాశం రాబోయే రోజుల్లో ఉండబోతుంది. మీరు ఎవరైతే ఏ పని అయితే సో ప్రత్యేకంగా సామాజికంగా ఏదైనా పని చేస్తున్నట్లయితే లైక్ that ఎలా అంటే ఇప్పుడు ఒక హాస్పిటల్ నడిపించడం, ఒక స్కూల్ నడిపించడం, ఒకటి అనాథ ఆశ్రమం నడిపించడం, ఏదో టెంపుల్ నడిపించడం, ఇవి ఏవైతే ఉన్నాయో ఇందులోపల కాస్త మీకు రెస్పాన్సిబిలిటీ పెరగడం వల్ల మీరు అనుకున్నట్టే మంచి జరుగుద్ది. మీరు అనుకున్నట్టే మీ మనసుకు వచ్చినట్టే మంచి జరుగుతుంటది. కానీ ఏంటంటే ఇక్కడ మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన మాట వినండి.
మీకన్నా పెద్దవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన మాట వినండి. ఎందుకంటే రాశిలో శని ఉన్నాడు, రాశిలో శని ఉన్నాడు కాబట్టి ఎవరు ఇచ్చిన సూచన సలహాల్ని తప్పకుండా పాటించండి. మనకు ఏదో ఒక మనకు ఆలోచన ఉంటుంది, ఆ ఆలోచన కూడా ఉందని కాదనట్లేదు, కానీ ఎవరైతే బయట వాళ్ళు మనకి ఏదో సూచన సలహాలు ఇచ్చారో దాన్ని కూడా పాటించండి, దాన్ని ఎప్పుడు మీరు తిరస్కరించకండి. కాబట్టి దైవీ బలం కూడా రాబోయే రోజుల్లో మీకోసం ఉండబోతుంది. కార్యక్షేత్రంలో ఆటోమేటిక్ చెప్పాను, ప్రొఫెషనల్ లోపల ఎవరైతే ఉన్నారో ఈ కుంభరాశి వారు వాళ్ళకి కాస్త గుర్తింపు కనబడుతుంది, కాస్త ఆకర్షణ కనబడుతుంది, దాంతోపాటు కాస్త బాధ్యతలు కనబడుతున్నాయి, కాస్త భయం కూడా ఉండబోతుంది. బాధ్యత ఉన్న చోటు భయం ఉండడం స్వాభావికం, దానిలో కొత్త విషయం కాదు. రాజకీయ క్షేత్రాలు ఉన్న వారికి కాస్త మీరు అనుకున్నంత రీచ్ అయితే అవ్వరు. కుంభరాశి వారు రాజకీయ క్షేత్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు అనుకున్నంత రీచ్ అయితే సమాజం లోపల అస్సలు కనిపించట్లేదు. కాబట్టి చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే ఇక్కడ కుంభరాశి వారు కాస్త మనసులో ఒక భయం కనబడుతుంటది. కానీ ఫస్ట్ జూన్ నుంచి టైం ఏదైతే ఉందో ఇది మీ అనుకూలంగా ఉండబోతుంది. అంటే ఇతపూర్వం ఏదైతే బద్ధకము, ఆలస్యము, చూద్దాము తర్వాత ఏదైతే మీకు అనిపించిందో ఫస్ట్ జూన్ నుంచి అలా అనిపించదు. ఒక ఎనర్జీ, ఒక ఎక్సైట్మెంట్తో పాటు మీరు ముందుకు వెళ్తుంటారు. ఈ టైం కూడా మీకు అదే రకంగా ఉండబోతుంది. కుజుని బలం పెంచుకోవడానికి మీకు చాలా అవసరము. ఫస్ట్ ఏంటంటే మీరు ప్రతిరోజు రాగి చెట్టుని పూజించండి. రెండోది, ఏ గుడిలో అయితే హనుమంతునికి సింధూరం పెడతారో అక్కడ మీరు కనుక ఎవ్రీ మంగళవారం అంటే ఎవ్రీ వీక్ మంగళవారం మీరు కనుక హనుమంతునికి సింధూర అర్పణం చేస్తే చాలా మంచిది. ఇది కేవలం ఈ నలభై ఐదు రోజుల కోసం కాదు, శని రాశిలో ఎంతవరకు ఉంటాడో అంతవరకు మీరు నిరంతరంగా హనుమంతుని ఆరాధిస్తూనే ఉండాల్సింది. శ్రీమాత్రే నమః.